కంటక పలుకుల కందక భావమునంటక భాసిల్లు బ్రహ్మము తానగుచున్ పలుమరు పలుకక పలికినచో అది నే పలికి తినని తలువక ఏ తలంపులు లేక నిర్మల నిత్య సమాధి సుఖం ప్రొందుచు ఆనుచు నుండుట నిశ్చలమగు మౌనమో మానక దీనిని భజింపదగున్ సమీర నందనా అని సీతమ్మ తల్లి హనుమంతుడికి చెప్పింది. ఆత్మారాముణ్ణి పొందడం ఎలాగా? నాకు రాముడి నుంచి దూరం ఉండకూడదు, నేను రాముని విడిచి నేను ఉండలేను. అలా ఉండలేని దానిని ఎలా పొందాలి అంటే అదే రాముడు నిర్వికారుడు, నిరామయుడు, అవ్యయుడు, అప్రమేయుడు, అనంతుడు, అవికల్పుడు, అజుడు, అకర్త, అంతరా రాముడు గాని చారుగుణధాముడు కాడే. ఈ సత్యము నిరుగుమో ఆంజనేయ అంది ఆత్మారాముని అందించింది తల్లి. కాబట్టి ఆశ్రయిస్తే మాయాస్వరూపిణి అయినటువంటి జగన్మాత మాయాతీతమైన సత్యాన్ని అందిస్తుంది. ఆ మాయకు లోనైపోతే దానిలో నీకు కావలసినవన్నీ ఇస్తూ ఆడిస్తుంది. ఇప్పుడు అదే కదా.
అంతే.
అమ్మ ఏమిటిదమ్మా, దీని మూలం ఎవరమ్మా అని అమ్మని అడిగితే తనకి మూలమైనటువంటి నీకు మూలమైనటువంటి పరమాత్మను అందిస్తుంది. అదేనమ్మా.